అంటే విచ్ మీకు ఏది బాగా అంటే కూల్గా కానీ ఒక కంఫర్టబుల్గా కానీ? ఇప్పుడు డైరెక్టర్ ఛాలెంజెస్ ఎక్కువ
అవును.
హీరో కన్నా. ఇప్పుడు మీరు ఇదే ఫర్ ఎగ్జాంపుల్ ఈ సినిమా తీసుకోండి, మీకు నచ్చింది క్యారెక్టర్ చేస్తే బాగుంటుందని చెప్పి ఫిక్స్ అయిపోయి చేశారు.
అవును. అవును.
పో సినిమా ఆడిందా, బా Tharun Bhascker తీసాడమ్మా, చిన్న తేడా వచ్చింది అనుకోండి, ఈ సజీవ నిర్జీవ ఏంది ఇది అసలు
అవును. అవును. యా, పాపం, అవును.
అన్నది వెంటనే డైరెక్టర్ మీదకి వెళ్ళిపోతుంది కదా.
అవును.
మరి దాని గురించి ఎప్పుడు ఆలోచించలేదా మీరు?
అంటే అదే సార్, అంటే fame is a by product. ఈ తిట్టుకోవడాలు పొగడడాలు they are all by products of the industry that we're in. కానీ దాన్ని మెయిన్ ఫోకస్గా పెట్టుకొని దాన్ని చేజ్ చేస్తే మనమైతే ఇంకా సాటిస్ఫాక్షన్ ఉండదు అన్నది నాకు అర్లీ ఆన్ అర్థమైపోయింది స్టార్టింగ్లోనే.
ఎందుకు అర్థమైందండి?
స్టార్టింగ్లోనే బేసిక్లీ
ఎందుకు అర్థమైందని అడుగుతున్నాను నేను.
ఎందుకంటే ఇది వస్తూనే ఉంటాయి. ఏం చేసినావు, మంచి పని చేసినా ఓ చెత్త సినిమా చేసినా it's always going to be up and down. ఎందుకంటే it's a perspective. ఇప్పుడు ఇంటర్నెట్ కూడా పోలరైజ్ అయిపోయింది. ఇప్పుడు నా పర్స్పెక్టివ్లో నేను మంచి సినిమా ప్రజెంట్ చేసినా కానీ దాన్ని పొగిడేటోళ్ళు ఉంటారు, తిట్టేటోళ్ళు ఉంటారు, గ్యారంటీడ్. అందరూ ఎస్ అని చెప్పేసి అంత చాలా బాగుందని చెప్పే ఇదైతే ఉండదు. And at the same time అందరూ తిట్టే ఇది కూడా ఉండదు, ఎవరికో ఒకడికి నచ్చుతుంది. సో నాకు తెలిసి it's a gamble. The more I got deeper into it, సరే ఇది చేద్దాము, ఈ ఎక్స్పెరిమెంట్ చేద్దాము, ఆ ఎక్స్పెరిమెంట్ చేద్దాము, ఇది చేస్తే వర్కౌట్ అవుతుంది, అది చేస్తే వర్కౌట్ అవుతుంది. నాకు అర్థమైంది ఏంటి అంటే hundred percent there is no way of telling that ఈ ఫ్రైడే మన ఫ్రైడే అని చెప్పలేము, ఎవరు చెప్పలేరు.
ఎప్పుడు లేదు, ఎవరు చెప్పలేరు,
So I realize that we have to keep doing our work. Result ఏదైతే ఉందో, whether they scold us or praise us, అది బై ప్రోడక్ట్. అండ్ అది అంత అన్కంట్రోలబుల్ సిచ్యువేషన్లో ఉంటే దాన్ని చేజ్ చేయడం వేస్ట్. ఏదైతే డెఫినెటివ్ ఉందో దాన్ని చేజ్ చేయడం better. Work is better to chase, not the glory behind it, not the result of the glory behind
not the result or glory behind it. అంటే ఈ నటుడు నటుడు అన్నది చాలా సులభమైన పని అండి.
it. Right,
ఒప్పించగలిగి అది కూడా మళ్ళీ డైరెక్టర్స్ ఛాలెంజే.
అవును,
మీ చేత బాగా చేయించడం, Tharun Bhascker చాలా బాగా చేశాడు అని ఆడియన్స్ కనిపించాలంటే again it is the contribution of the director finally కదా.
right, అవును, అవును, అవును,
సో డైరెక్టర్ మీద ఎక్కువ పడే ఈ పనిని మీరేం చేస్తున్నారు, ఏమంటున్నారు ఇప్పుడు?
రైట్,
నేను కంప్లీట్గా డైరెక్షన్ మీదే నేను ఫోకస్ పెడదాం అనుకున్నా.
అవును, హండ్రెడ్ పర్సెంట్. అవును,
ఇప్పుడు మీరు ఈ సినిమా రేపు హిట్ అయ్యి హిట్ అవడానికి అవకాశం ఉందని అంటున్నారు, ఇద్దరు ముగ్గురు అన్నారు నాతో.
fingers crossed, fingers crossed.
అది హిట్ అయిన తర్వాత మళ్ళీ మీకు క్లాష్ మొదలవుతా?
ఈ క్యారెక్టర్ చేస్తావా అని ఆఫర్లు స్టార్ట్ అయ్యి మీకు?
ఆహా, అవ్వచ్చు. రావచ్చు. ఆ, కాకపోతే నేను ఒక డెసిషన్ అయితే తీసుకున్నాను. చాలా మంది క్లోజ్ ఫ్రెండ్స్ ఇండస్ట్రీలో కూడా they asked me and politely rejected.
ఓ, అప్పటికే జరిగిపోయిందండి.
కొన్ని జరుగుతూ ఉన్నాయి and I rejected a few because ఏది కూడా నాకు it didn't feel so passionate that నేను డిరెక్షన్ ఆపి అది చేద్దామన్న అంత అవుట్ స్టాండింగ్గా నాకేం అనిపించలేదు, రాలేదు. And I wait for that day. ఇది డెఫినెట్గా చేస్తే క్రియేటివ్గా నేను సాటిస్ఫై అవుతా, నేను దానికి యాడ్ చేస్తాను స్క్రీన్లో అన్న రోజు I make it work. But నాకైతే క్లారిటీ క్లియర్ ఉంది. I have to make sure that next two years I'm in direction. నాకు line up of my projects అదే.
ఓకే.
అది.
అండ్ ఇప్పుడు రేపు వన్ టూ త్రీ అన్ని రిలీజ్ అయిన తర్వాత, అంటే ఇప్పుడు ఒక్కవేళ మీరు అన్నట్టుగానే బాగా గ్రేట్ క్యారెక్టర్ ఇది, వదలలేం మనం, we can't afford to leave it అని అనిపించింది అనుకోండి, that also poses a problem to you.
అవును అవును That will pose problem, పెద్ద ప్రాబ్లమ్.
అది మళ్ళీ ప్రాబ్లమే అది కూడా.
ప్రాబ్లమ్.
నేను అవి అంత గొప్పది వచ్చినప్పుడు నేను చూస్తాను, ఆలోచిస్తాను, అప్పుడు ఈలోగా నా డైరెక్షన్ నేను చేసుకుంటున్నాను అన్నట్టుగా ఉండదు కదా.
అవును అవును అవును
ఎవడి బుర్రలో ఏం ఆలోచన ఉంటుందో చెప్పలేరు కదా.
చెప్పలేము, ఇండిసైసివ్.
రేపు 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 వచ్చి కూర్చున్నాడు అనుకోండి, మీకు అది నచ్చింది అనుకోండి, then what is the fate?
ఇంకా ఆ టైంలో నేను చూసుకోవడమే సార్. ఇంకా నాకైతే my schedule is pretty packed ఈ రెండు సంవత్సరాలు అయితే, ఈ నెక్స్ట్ టూ ఇయర్స్ ఈ ప్రాజెక్ట్స్ ఏదైతే లైన్అప్ ఉన్నాయో, ideally I do not want to deviate from that.
From direction.
చేసుకుంటే హోప్ఫుల్లీ నేను నేను రాసుకొని నేనేమని చేసుకొని నా సెట్లో నేను చేసుకుంటానేమో కానీ I don't think I will give the control to some other person at least for the next two years ఈ ప్రాజెక్ట్స్లో.
ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యే వరకు.
లేదు.
అంటే ఇప్పుడు మీరు దాన్ని ఇప్పుడు అన్నారు కదా మీరు, నన్ను నేను కంట్రోల్ చేసుకోవడం, నన్ను నేను షేప్ అప్ చేసుకోవడం.
అవును అవును అవును
ఇప్పుడు ఇది డైరెక్టర్కి ఆయన ప్రకారం చేయిస్తారు మీరు ఈ సినిమా కదా?
అవును అవును.
ఎక్కడైనా ఒక్క క్షణమైనా, because you're also a human being, ఓకే, ఎప్పుడైనా మీరేం మహర్షి కాదుగా, జనరల్ హ్యూమన్ బీయింగ్, ఎక్కడైనా నేను ఈ సీన్ అయితే నేను ఇంకా బాగా తీసేవాడిని, ఎందుకంటే because you're director, you're proved director కదా.
అవును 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 అవును
ఎక్కడ అనిపించలేదండి అతను దండం పెట్టాలండి సజీవ్ అన్నంత అంతే.
అచ్చ అయితే నాకు చాలా అనిపిస్తాయి సార్. కాకపోతే అది correct way of doing ఇటా కాదా అని నాకు ఏ రోజుకి తెలియదు. ఇప్పుడు ఎవరైనా ఫ్రెండ్ ఏమైనా డైరెక్ట్ చేస్తున్నా కానీ చెప్పాలనిపిస్తుంది, కానీ అదే కరెక్ట్ కాదన్న విషయం కూడా నాకు తెలుసు. నా పర్స్పెక్టివ్ అంతే. ఇప్పుడు ఒక సీన్ ఇట్లా అని షూట్ చేయడంలో నా పర్స్పెక్టివ్ కరెక్టా, సజీవ్ పర్స్పెక్టివ్ కరెక్టా అనేది ఏనాడూ తెలియదు. ఎందుకంటే unless you release both the films together.
<laughs>
ఇప్పుడు అదే అన్నా నేను సజీవ్ తోటి కూడా, అన్న ఏమైనా చెప్పు ఇది చేంజెస్ అది ఇది అంటే, నేను చెప్పి నువ్వు చేంజ్ చేసి అది వర్కౌట్ అవ్వాలంటే నా జీవితాంతం నువ్వు తిడతావు.
అది చెప్పి అది చేంజ్ చేసి సక్సెస్ అయిందంటే కూడా నాకు క్రెడిట్ వస్తుందో రాదో నాకు తెలియదు. It's not about the credit, I was just joking. అని నాకు అర్థమైంది ఏంటి అంటే ఏది కరెక్ట్ ఏది తప్పు అన్నది ఎట్లా చెప్పగలుగుతాం అంటే we will never know. ఒక సినిమాని వేరే విధంగా షూట్ చేసి, అంటే ఇది చాలా యునిక్ సిచ్యువేషన్. ఒక స్టోరీ స్క్రీన్ ప్లే ఇద్దరు డైరెక్టర్లకు ఇచ్చి ఒకటే స్టోరీ ఇచ్చి షూట్ చేయండి రా అని ఒకటేసారి రిలీజ్ చేస్తే అప్పుడు కంపారిజన్ ఉండే ఆస్కారం ఉంది.
అవును.
లేదంటే we will never know which is right which is wrong అని.
అవును.
జస్ట్ ఒక అంచనా వేసుకుంటాం. అండ్ ఈ ఇండస్ట్రీలో ఏముంది సార్ అంటే ఇప్పుడు ఎక్స్పీరియన్స్ ఉంది కదా నేను కరెక్ట్గా చెప్పే ఇది ఉంది అన్నది రాంగ్ నోషన్ అది. ఎందుకంటే కొత్త కొత్త వాళ్ళు కొత్త స్టోరీలతో వచ్చి బ్లాక్ బస్టర్ సినిమాలు తీస్తున్నారు. ఎక్స్పీరియన్స్ is a baggage ఈ ఇండస్ట్రీలో. Every day is a new this thing unless
Every day is a new horizon in life.
Yeah, so I don't count it as well. ఎందుకంటే టీంలో కూడా I'm very very attentive to every one suggestions to a certain extent. కొన్ని తీస్తా, కొన్ని ఆపేస్తా, కొందరు తిడతా, కానీ అట్లీస్ట్ ఇది ఆఫ్ పెట్టుకోవద్దు, జస్ట్ లిసన్.
అదే
ఇక్కడ ఫిల్టర్ పెట్టుకుంటే చాలు.
ఇంటేక్ ఉండాలి.
యా, ఇంటేక్ ఉండాలి.
తర్వాత దాన్ని ఫిల్టర్ చేయడం, సెన్సారింగ్, డిస్టిలేషన్ అన్ని.
చేస్తామో లేదో అన్నది వేరే విషయం. యా, ఇప్పటి వరకు నేను చేసిన సినిమాలో చాలా మంది ఇన్పుట్స్ ఉన్నాయి. My only credit of success is that I listen to them, I took them.
చాలా అది చాలా ఇంపార్టెంట్ కదా.
అది లేదంటే ఇంకా అంతే.
అదే మనకి వినరా
చిరాకు వస్తుంటది చెప్పేటప్పుడు, అబ్బాయి ఇచ్చా అని. కానీ తిట్టుకోవడమో ఏదో ఒకటి ఒకసారి ఆలోచించి లేదు వాడు చెప్పింది రైట్ అన్నది అట్లీస్ట్ అది బ్రెయిన్ లో పడాలి అట్లీస్ట్.
కరెక్ట్ కరెక్ట్.
Yeah
అందుకే విన వినదగుని ఎవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపన్.
yeah right right
ఎప్పుడు చెప్పినా వినొచ్చు, but how far you take,
right హేస్టీగా decision తీసుకోవద్దు అంతే. Yeah yeah yeah
ఇంపెచ్యుయస్గా వెళ్ళిపోవడం it should not happen. అది చాలా ఏ కెరీర్కైనా అవసరమైంది.
yeah at the సేమ్ టైం వంద మంది ఉంటారు సెట్ మీద, అందరిది వినలేము. సో అదొకటి. సో జస్ట్ బ్యాలెన్స్ ఉండాలి అంతే.
చాలా ఒపీనియన్ చాలా ఈజీగా ఫాస్ట్గా డివైడ్ అయిపోతుంది.
చెప్పేయచ్చు హండ్రెడ్ పర్సెంట్. ఈ మధ్య ఇప్పుడు క్రియేటివ్ డైరెక్టర్ అని, సూపర్వైజర్స్ అని, క్రియేటివ్ ప్రొడ్యూసర్ అని ఏమేమో పోస్ట్ ఉన్నాయి.
ఎంతమంది
అవి చూ చదువుతూనే భయం అవుతుంది.
ఏదో line ప్రొడ్యూ లైన్ ప్రొడ్యూసర్ అంటారు.
Too many cooks spoil the broth అంటారు. అవును అవును అవును.
ఏంటి లైన్ ప్రొడ్యూసర్ చేసే పని అంటే?
So all that is little scary.
Fantastic. However me cinema మీకు మంచి హిట్ అవ్వాలి రేపు.
Yes sir,
hit అయిన తర్వాత మీ కష్టాలు ప్రారంభమవుతాయి, అప్పుడు ప్రారంభమవుతాయి.
thank you. మంచి good problems good problem start అవుతుంది, అప్పుడు అది చూసుకోవాలి అంతే.
good ప్రా అది అప్పుడు ఇంకా ఫుట్బాలే.
అంతే, I'm ready for it.
Ball కొనుక్కున్నారా?
నేనే బాల్ సార్, ఇంకంతే, నన్నే ఆడుకోవాలి ఇప్పుడు.
Good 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 good. All the very best. Me positive outlook మొట్టమొదటి నుంచి, right from the day word go, మీరు ఇండస్ట్రీలోకి వచ్చిన దగ్గర నుంచి మీకున్న పాజిటివ్ అవుట్లుక్, ఆ humbleness towards cinema, cinema is big అన్న ఆలోచన మీకు ఉందే, అది really that only brought you this far in career and it will take you even further more far.
Right sir, thank you sir. రైట్ సార్, thank you thank you fingers
కెరీర్లో. All the very best, good luck అండి.
Had a wonderful time. మీరు ఇక్కడ రావడం, ఇవాళ మీరే ఫస్ట్ షాట్ కి ఆర్తి కూడా అంటించింది. So it's going well so far. So you been a lucky mascot. I thank you so much for coming.
So thank you, thank you so much. ఇది మన మన అందరం చాలా అభిమానించి ప్రేమించే Tharun Bhascker తాలూకు అనుభవాలు, ఆలోచనలు. రేపు సినిమా రిలీజ్, మీ ఇంటర్వ్యూ ఇక్కడికి వచ్చేసరికి అక్కడ పడిపోద్ది సినిమా. అన్నీ కలగలిపి ఈ సినిమా, ఈ ఇంటర్వ్యూని ఎంజాయ్ చేయండి. ఈ సినిమా తాలూకు వివరాలు ఆయన చెప్పిన దాని ప్రకారం రేపు సినిమా రిలీజ్ అయిపోయాక దాని ఆఫ్టర్ మ్యాథ్ బట్టి మళ్ళీ మాట్లాడదాం. Tharun Bhascker ఏంటి సంగతి, మీరు నన్ను ఏం చెప్పారు, ఇప్పుడు ఏం జరిగింది, ఇటు నుంచి అటే అనమాట. So till then enjoy, watch tomorrow, miss అవ్వకుండా ఓం శాంతి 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 శాంతికి థియేటర్లకు వెళ్ళి ఆ దర్శక నిర్మాతలు పడ్డ కష్టాన్ని శాంతింపజేసి చాలా పెద్ద సక్సెస్ని వాళ్ళకి ఇవ్వమని వాళ్ళందరి తరఫున నేను మిమ్మల్ని కోరుతున్నాను. Thank you very much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.